నమస్కారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత అదేవిధంగా మా అందరికీ కూడా ఆత్మీయుడు ముఖ్యంగా కృష్ణులకి ఎంతో కాలంగా ఆత్మీయంగా ఉంటూ అటు కాంగ్రెస్ పార్టీలోను ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోను అనేక అందించి పార్టీ అభివృద్ధి కోసం ఎప్పుడు పాటు పడేటి సహోద్యోగులు మరి స్నేహశిని అటువంటి పాగవ పద్మనాభగిడిగా మగన వాతవిని మేమంతా కూడా దిగ్భాంతి చెందటం జరిగింది ఒక మంచి మిత్రుడిని కోల్పోయినందుకు మా అందరికీ కూడా తన బాధగా ఉంది ఎప్పుడు కూడా తిరునవ్వుతో అందరినీ పరిగణిస్తూ ఆప్యాయంగా ఉండే వ్యక్తి చాలా నెమ్మదస్తుడు ఎప్పుడు కూడా అతని ముఖంలో నవ్వు తప్ప ఎప్పుడు కూడా కోపం అనేది మేమైతే చూసి ఎగలేదు అటువంటి కలుపు గోలు మనిషి గమ్మాధవ మన గౌరవం దాటిన తర్వాత ఆ మంగమూరు జంక్షన్లో గమ్మాధవ శాత్తు ಬಾಧಾಕರ ಅತನೇನು ಪಾರ್ಟಿಕ್ಕೆ ಕೋಚ್ಚು ಕುಟುಂಬ ಸಭ್ಯು ಪೇಗೋಟು ಅತನ ಆತ್ಮಕ್ಕೆ ಶಾಂತಿ ಚೀಗ ಆ ಕುಟುಂಬ ಸಭ್ಯಕ್ಕೆ ಧೈರ್ಯ ನಿಮ್ಮ ಆ ಭಗವಂತನ ಅದೇ ವಿಧಾನ ವೈಎಸ್ಆರ್ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటుంది ఈరోజు గోవర్ధనందగడ హైదరాబాద్గా ఉండటం వల్ల యాదా పేరు తొందరగా వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తానని ఇక్కడ చెప్పలేదు ఈరోజు అందరం కూడా ఇష్టన్న మేమంతా కూడా ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా ఉంటాం నేను ఎక్కువసారి తెలియజేస్తే ఆ కుటుంబం ధైర్యంగా ఉండాలి

సమస్య తీసుకొస్తే వెంటనే స్పందించి ఆలస్యం చేయకుండా ఆ ప్రాంతానికి పోయి వారి యొక్క అభ్యర్థనను అధికారుల దృష్టితో పోయి వాళ్ళకి సాయం చేసే వ్యక్తి అలాంటి వ్యక్తి ఈరోజు యాక్సిడెంట్ కూడా పెద్దదే కాదు పార్టీ యాక్సిడెంట్తో ఈరోజు మేము అందరం దుఃఖిస్తున్నాము పద్నాభ పద్మనాభరెడ్డిని కాపాడుకోలేకపోయినా వారికి అలాంటి వ్యక్తిని రోజు మరి మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ పత్రిక ఈ రోజు రెడ్డి గారు బుధయ ఉదిరెడ్డి గారు వెంకటశాస్త్రి గారు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు అది కాకుండా ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు పద్మనాభరెడ్డి యొక్క అకాల మరణం పట్ల ప్రతి ఒక్కరు తినిపిస్తున్నారు కుటుంబం ఎలా ఓర్ధాలో మాకు అందరికీ అర్థం కావట్లేదు అలాంటి మంచి వ్యక్తిని కోల్పోయిందానికి వ్యక్తిగతంగా నేను చాలా మర్చిపోయినాను ఎన్నో సంవత్సరాలుగా కలిసి ప్రయాణం చేశాం వ్యక్తిగా చాలా నిబద్ధత గల వ్యక్తి చాలా మనోధైర్యం గల వ్యక్తి ఎన్ని ఇబ్బందులున్నా ధైర్యంగా ఎదుర్కొనే వ్యక్తి అలాంటి వ్యక్తిని ఈరోజు చిన్నపాటి యాక్చులర్ మేము కోరుకునే మీరు భగవంతుడు మా మీద బిందువులు నచ్చలేదు కానీ వారి కుటుంబానికి అంతగా ఈ ముందు పిల్లవేళ్ళ మేము అందరం ఉంటామని అలా చేస్తూ వారి ఆత్మశాంతి కురాలని మగవుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి మేము అందరం దర్శిస్తాం మనోజ్ విజయాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరు చాలా እ ምን ማድረግ ከደመክ ብቅ እየተደረገ ነው እ እንደ እ እ ነበር አይደለም እንደ እ እንትን የለም እንደ እ እንትን የለም እንደ